congress అధికారంలోకి వస్తే రామ్లల్లా మళ్లీ గుడారంలో ఉండక తప్పదని, వారు రామమందిరంపై బుల్డోజర్ నడుపుతారని ప్రధాని Modi చేసిన వ్యాఖ్యలపై congress నేతలు స్పందించారు. Modi చేసిన కామెంట్స్ను congress జాతీయ అధ్యక్షుడు karge, సీనియర్ నేత జీవన్ రెడ్డి, తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్రంగా ఖండించారు. రామ్ మందిరంపై సుప్రీంకోర్టు తీర్పును congress మార్చాలని అనుకుంటోందని Modi చేసిన ఆరోపణలపై నేతలు మండిపడుతున్నారు.
ये किसी भी हद तक जा सकते हैं जी। इनका ट्रैक रिकॉर्ड ही ऐसा है। इनके लिए देश वेश कुछ नहीं है भाई, उनके लिए तो उनका परिवार और पावर, यही उनका खेल है। सपा congress वाले सरकार में आए तो रामलला को फिर से टेंट में भेजेंगे और मंदिर।
ప్రధాని Modi తన ప్రసంగాలతో ప్రజలను రెచ్చగొడుతున్నారని congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున karge ఆరోపించారు. Modi ప్రజాస్వామ్యం గురించి పదే పదే మాట్లాడుతున్నారని, కానీ ఏనాడు దాని సిద్ధాంతాలకు కట్టుబడి ఉండలేదని విమర్శించారు. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే రామమందిరంపైకి బుల్డోజర్లు వెళ్తాయని Modi చేసిన వ్యాఖ్యలపై karge తీవ్రంగా స్పందించారు. congress ఎవరిపైనా బుల్డోజర్ ప్రయోగించలేదని అన్నారు. Modi కి మాత్రమే ఆ అలవాటు ఉందని చెప్పారు. రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లు కొనసాగుతాయని, దానిని ఎవరు ముట్టుకోలేరని karge స్పష్టం చేశారు.
हमने आपको स्पष्ट किया, बुलडोजर उनकी गवर्नमेंट है, हम किसी को आज तक बुलडोजर लगाया नहीं। और ये जो भगवान की मंदिर जो ट्रस्ट के ओर से बनी है, अभी बनने में है, ये जनता में एक भ्रम पैदा करने के लिए और जनता में एक रोष पैदा करके इंस्टिगेट करने का, ये तो मैं समझता हूँ ये तो इलेक्शन कमीशन उनके ऊपर एक्शन लेना चाहिए। जो इंस्टिगेटिव स्पीचेस करते हैं तो उनके खिलाफ तो कार्रवाई होनी चाहिए। खुद प्राइम मिनिस्टर कर रहे हैं, अगर कोई छोटा मोटा नेता करता तो हम मानेंगे, ये बुलडोजर लगाएंगे, वो लगाएंगे, जो चीजें हम नहीं कर सकते, इम्पॉसिबल है, और उसको उन्होंने ऐसा लोगों को भड़का रहे हैं, तो ये कभी नहीं होगा। हमारी गवर्नमेंट आने के बाद हर चीज की हिफाजत होगी। ये हमारा जो संविधान कहता है, संविधान के तहत हम चलेंगे। अलग अलग स्टेट में अलग अलग अलायंस है। हम सिर्फ दिल्ली में तीन सीटों पे अलायंस है, चंडीगढ़ में अलायंस है, बाकी कहां पर हमने उनको सीट एडजस्ट करके दिया है, गुजरात और इसमें हरियाणा में, वो हम वहां पर काम करेंगे। जहां पर हम पंजाब में लड़ रहे हैं, एक दूसरे से लड़ते रहेंगे। ये डेमोक्रेसी है, ये तो ऑटोक्रेसी नहीं है। जहां हम जम सकते।
మరోవైపు congress పార్టీ హిందూ వ్యతిరేక పార్టీ అని బీజేపీ చేస్తున్న ఆరోపణలను ప్రియాంక గాంధీ తిప్పికొట్టారు. రామమందిరం ప్రారంభోత్సవానికి రాని వాళ్లంతా హిందువులు కానట్టేనా అంటూ ఎదురు ప్రశ్నించారు. తాము ఆఖరి క్షణంలో రాముడిని తలుచుకుంటూ అంటూ కన్నుమూసిన గాంధీజీ అనుచరులమని ప్రియాంక గాంధీ చెప్పారు. అలాంటి తమని హిందూ వ్యతిరేకులంటూ Modi ఆరోపించడం ఎంతవరకు కరెక్ట్ అని అడిగారు. బుల్డోజర్లను ఎక్కడ ఉపయోగించాలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ నుంచి నేర్చుకోవాలంటూ ప్రధాని నరేంద్ర Modi చేసిన వ్యాఖ్యలపై జైరాం రమేష్ ఘాటుగా స్పందించారు. యూపీ ముఖ్యమంత్రి బుల్డోజర్ దళితులు, గిరిజనులు, వెనుకబడిన తరగతుల రిజర్వేషన్లకు వ్యతిరేకమని అన్నారు. వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్ల విధానానికి యోగి బుల్డోజర్ ఎంత వ్యతిరేకమో చూడండి అంటూ యోగి ఆదిత్యనాథ్ వెబ్సైట్లోని ఒక వ్యాసాన్ని జైరాం రమేష్ ఎక్స్లో షేర్ చేశారు. Modi మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారని congress సీనియర్ నేత జీవన్ రెడ్డి మండిపడ్డారు. ప్రార్థనా మందిరాలను కాపాడుకునే ఏకైక రాజకీయ పార్టీ congress అని అన్నారు. congress అధికారంలోకి వస్తే రామ్లల్లా మీద బుల్డోజర్ తీసుకొస్తారని ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రామ్లల్లా దర్శనం కోసం గేట్లు తెరిచింది రాజీవ్ గాంధీ అని గుర్తు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రామ్లల్లా దర్శనం కోసం గేట్లు తీశారని, నాడు నరేంద్ర Modi ఎక్కడ ఉన్నాడో తెలియదన్నారు.
రామ్లల్లా మళ్ళీ ఏదైతుందో టెంట్ కిందికి వస్తారు, వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది, బుల్డోజర్ ప్రవేశపెడతారు. అంటే వాస్తవంగా ఈ దేశంలో బుల్డోజర్ కల్చర్ను ప్రవేశపెట్టిందే భారతీయ జనతా పార్టీ. వీళ్ళ ప్రజాస్వామ్యం అంటే, న్యాయస్థానాలంటే గౌరవం లేకుండా బుల్డోజర్ కల్చర్ను తెరపైకి తీసుకొచ్చింది.